పార్వతిపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు. ఐసీడీఎస్ పీఓ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ శ్యాంప్రసాద్, ఐటీడీఏ పీఓ అశుతోష్, ఎమ్మెల్యేలు బోనెల విజయచంద్ర, తోయక జగదీశ్వర్ తదితరులు హాజరయ్యారు.
పెరిగిన జగజ్జెట్టి అది అసెంబ్లీ అయినా లేదు ఏ సభ అయినా మాట్లాడడంలో ఓ ఖచ్చితత్వం, ఓ నిలకడ. విప్పు మరియు మన
స్వరూపం పార్వతీదేవి. అండ్ సో మన జిల్లా పేరు కూడా పార్వతీపురం జిల్లా అని ఉంది. మిగతా జిల్లాలకు అన్ని నదుల పేర్లు ఉన్నాయి, ఆ, గొప్ప నాయకుల పేర్లు ఉన్నాయి. మనకు మాత్రం ఉమెన్ ఎంపవర్మెంట్కి రిప్రజెంటేటివ్గా మన జిల్లా పేరు కూడా ఉంది. That is very interesting.
K Mangamani Mangadevi గారు, అలాగే సంబంధించిన సాలూరు మండలం వారు రావాల్సిందిగా కోరుతున్నా. వీరఘట్టం వీరిని కూడా వేదిక ఆహ్వానిస్తోంది.